జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం పిశాచ జన్మ ఎందుకు వస్తుంది తెలుసుకుందాము. ఒక్కొక్క జన్మలో ఎంత ప్రారబ్ధ కర్మ అనుభవించాలి అని నియమం ఉంటుంది. ఏదైనా బలవంతమైన కారణం చేత ఆ ప్రారబ్ధ కర్మను సుఖమైన దుఃఖమైన అనుభవించనీయకుండా శరీరం నుండి ఆ జీవుడిని వెళ్ళగొడితే, అంటే ఆత్మహత్య చేసుకొని కానీ లేక ఎవరైనా హత్య చేస్తే కానీ ఆ మిగులు ప్రారబ్ధ కర్మను అనుభవించే దశని పిశాచ జన్మ అంటారు. ప్రారబ్ధ కర్మ ఎంత అయిపోయిందో మనకు తెలియదు. కనుక ఫలానా వారు పిశాచాలయ్యారని నిర్ధారించడం కూడా కష్టం. ఈరోజు ఒక సాంప్రదాయపు చిట్కా తెలుసుకుందాం. మనం ఏ వస్తువు కొనాలన్నా కానీ గురువారం రోజైతే శుభాన్ని చేకూరుస్తుంది. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి.